బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Korukonda మండలం దోసకాయలపల్లి గ్రామంలో నిర్వహించిన revenue సదస్సుకు తూర్పుగోదావరి జిల్లా joint collector Chinnaramudu, Rajahmundry RDO Krishnanayak ఆకస్మికంగా హాజరయ్యారు. సదస్సుకు హాజరైన రైతులతో కొద్దిసేపు మాట్లాడారు. రైతాంగం సమస్యలు ఉంటే తెలియజేయాలని జాయింట్ కలెక్టర్ కోరారు. అయితే సదస్సుకు హాజరైన రైతుల నుంచి ఎటువంటి స్పందన కనిపించలేదు. ఈ సదస్సులో తహసీల్దార్ సుస్వాగతం, డిప్యూటీ తహసీల్దార్ సాయిరాం, తంటికొండ దేవస్థానం ఈవో సత్యనారాయణ, వివిధ శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు.
చాలా వరకు ఈ మధ్య కాలంలో 22A అనే ఒక సబ్ రిజిస్టర్ యొక్క సెక్షన్లో పెట్టడం జరిగింది. మీ భూములు పట్టు భూములు ఉన్నప్పుడు కూడా కొన్ని చోట్ల ఈ 22A అనే సెక్షన్లో అంటే ఇది ప్రభుత్వ భూమికి చెందింది అని, ఇనాం భూమికి చెందింది, ఇది ల్యాండ్ సీల్కి చెందింది, ఇది కాలువకు చెందింది అని కొన్ని చోట్ల పెట్టడం జరుగుతుంది. కాబట్టి అటువంటివి మీ దృష్టికి వచ్చి మీరు ఒకసారి చూసుకుంటే అటువంటి ఏమైనా ఉంటే వాటిని మేము ఇంకోసారి మీ దగ్గర ఉన్న రికార్డును పరిశీలన చేసి మార్పు చేర్పులు చేయగలుగుతాము. లేదనుకోండి, మీరు చూడలేదు, నాకు పాస్బుక్ వచ్చింది, కరెక్ట్ ఉంది, నాకు నా పాస్బుక్, నా భూమి, నా వివరాలు అన్నీ ఉన్నాయి యాజ్ పర్ డాక్యుమెంట్ ప్రకారం మీరు అనుకున్నారు అనుకోండి, ఎప్పుడో మీ అవసరాల నిమిత్తము ఒక హాస్పిటల్ చూపించడానికో ఆర్థిక స్తోమత దిగజారిపోయినప్పుడు, లేదంటే అవసరం పడి మీకు డబ్బులు కావాల్సినప్పుడు ఆ భూమిని అమ్మడానికి పోయినప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పోయి రిజిస్ట్రేషన్ చేయడానికి పోతే అప్పుడు రిజిస్టర్ శాఖ వారు, రిజిస్టర్ అధికారి సబ్ రిజిస్టర్ గారు మీ భూమి 22A అనే ప్రభుత్వ భూమిలో చేర్చబడింది, ఇది రిజిస్ట్రేషన్ కాదు, దీన్ని మీరు ఎంఆర్ దగ్గర పోయి మార్పించుకొని రాపండి, అప్పుడు కానీ నేను రిజిస్ట్రేషన్ చేయనని మన సబ్ రిజిస్టర్ గారు చెప్తారు. అప్పుడు దాన్ని మళ్ళీ ఆ 22A నుంచి తీసేసుకొని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే దాదాపుగా ఒక నెల 2 నెలల కాలం పడుతుంది. ఎందుకంటే తహసీల్దార్ గారు ఎంక్వైరీ చేసి ఆర్డీఓ గారికి పంపించాలి, ఆర్డీఓ గారు మళ్ళీ దాన్ని ఎంక్వైరీ చేసి జాయింట్ కలెక్టర్ గారికి మాకు పంపాలి, పంపిన తర్వాత మళ్ళీ మేము దాన్ని రికార్డులన్నీ పరిశీలన చేసి కరెక్ట్ ఉంటే చేయడం జరుగుతుంది. కాబట్టి అంత ఇబ్బంది పడకుండా ప్రభుత్వ సిబ్బంది మొత్తం revenue సిబ్బంది అయితేనేమి, సబ్ రిజిస్టర్ సిబ్బంది అయితేనేమి, అలాగే ఎండోమెంట్ సిబ్బంది అయితేనేమి, అలాగే సర్వీస్ సిబ్బంది అయితేనేమి, అందరూ కూడా అన్ని రకాల ఐదు సంబంధ శాఖకు సంబంధించిన వాళ్ళందరం కూడా ఇక్కడ వచ్చున్నాం. కాబట్టి దయచేసి ప్రతి రైతులు ఈరోజు ఈవినింగ్ వరకు ఉంటారు. మీ భూమికి సంబంధించిన వివరాలు ఒకసారి మీ పాస్ పుస్తకాలు ఉన్న వివరాలే ఉన్నాయా, దాంట్లో ఏమైనా మార్పు చేర్పులు జరిగిందా అనేది ఒకసారి చూసుకోవాల్సిందిగా మీకు అందరూ కూడా భావిస్తున్నాము.